2026 జనవరి నెల నుంచి రేషన్ షాపుల ద్వారా గోధుమ పిండి పంపిణీ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరం 6వ డివిజన్ వుడ్ హౌస్ సంఘం శెట్టిగుంట రోడ్డులోని షాప్ నెంబర్ 91లో నిర్వాహకురాలు సుకన్యతో కలిసి రేషన్ కార్డుదారులకి 20 గోధుమ పిండి ప్యాకెట్లను వేమిరెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తెల్ల రేషన్ కార్డుదారులకి ప్రతి నెల చక్కెర, కందిపప్పుతో పాటు కేజీ గోధుమ పిండిని 20 రూపాయలకి అందిస్తున్నట్లు చెప్పారు. నిరుపేదలను ఆదుకోవడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని పేర్కొన్నారు. రేషన్ కార్డు వినియోగదారులు కూటమి ప్రభుత్వానికి తమ కృతజ్ఞతలు తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
బయట ఎంత అమ్ముతున్నారా? ఇప్పుడు మనకి ఇచ్చేది 40 రూపాయలు ఆదా. అందులో ఇది క్వాలిటీ. ఇది ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేయడం, అందులో ప్రజా పంపిణీ వ్యవస్థలో పౌర సరఫరా శాఖ సివిల్ సప్లైస్ ద్వారా ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు పేద ప్రజలకు అండగా నిలిచేందుకు ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు గోధుమ పిండి ప్రతి ఒక్క కార్డు హోల్డర్కి 1 కిలో లెక్కన ఈరోజు నుంచి పంపిణీ చేస్తున్నాం. అందులో ఈ జిల్లాలో ప్రధానంగా ముందు సిటీ రూరల్కి పంపిణీ చేస్తున్నాం. మామూలుగా ఈ గోధుమ పిండి బయట కొనాలంటే 45 రూపాయల నుంచి 60 రూపాయలు దాకా ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు మరియు యువ మంత్రి లోకేష్ గారు ఒక ఆలోచనతో ఈరోజు 20 రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి పౌష్టికాహారాలు ఎక్కువగా మామూలు గోధుమ పిండి కన్నా ఇది ప్రజా ఆరోగ్యానికి సంబంధించి దీనికి పౌష్టికాహారాలు ఎక్కువగా ఏర్పాటు చేసి ఈరోజు పేద ప్రజలకి ఆరోగ్యరీత్యా ఇంకా బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు 20 రూపాయలకే ఈరోజు కిలో గోధుమ పిండి ఈరోజు పంపిణీ చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా ఈరోజు శ్రీకారం చుట్టం ఈరోజు 6వ డివిజన్లో 91వ షాపు సుకన్య వాళ్ళ దగ్గరికి రావటం, డిఎస్ఓ గారు దగ్గర వచ్చాం. ఈరోజు ఇవ్వటం గోధుమ పిండిని ఇస్తున్నాం. ఇది చాలా మంచి పరిణామం. దీన్ని ప్రతి ఒక్కరూ కార్డు హోల్డర్స్ సద్వినియోగం చేసుకుని ఈ పండగ నెలలో ప్రతి నెల గోధుమ పిండి కిలో లెక్కన ప్రతి కార్డు హోల్డర్కి ఇస్తున్నామని కూడా మేము మనవి చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3,000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.